Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో స ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ రోజు సైన్స్ డే కదా, ఆ రోజు సైన్స్ ఫేర్ చేశారు స్కూల్ మా పాప వాళ్ళ స్కూల్లో. మా పాప ఎయిత్ క్లాస్ చదువుతుంది. అయితే క తను కరెంటుకి సంబంధించిన క కరెంటు ప్రాసెసర్ సంబంధించిన ప్రాజెక్ట్ చేసింది. అది ఇంట్లో ప్రిపేర్ చేసినప్పుడు నేను వీడియో తీశాను. ఎలా చేసిందో చూడండి. ఫస్ట్ ఒకటి కార్డ్ బోర్డు తీసుకోవాలి. దానిపైన బ్లాక్ పేపర్ అతికించింది. అలా అయితే ఐటమ్స్ బాగా కనిపిస్తాయని. ప్లాస్టిక్కి ఎగ్జాంపుల్గా ఒక ప్లాస్టిక్ బ్యాంగిల్ తనది అతికించేసింది టేప్తో. ఇలా దానికి కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ పక్కకు పెట్టేసుకొని ఒకదాని తర్వాత ఒకటి అతికిచ్చేసి కరెంట్ ఎలా ప్రాసెస్ అవుతుందో చూపించింది. ఇలా ప్రాజెక్ట్స్ వర్క్ చేయడం వల్ల వాళ్ళకి వర్క్స్ ఎలా చేయాలి తెలుస్తుంది. కరెంట్ ఎలా ప్రొడ్యూస్ అవుతుందో వాళ్ళ ఫ్రెండ్ హెల్ప్ చేసింది తనకి. కరెంట్ ఎలా ప్రొడ్యూస్ అవుతుందో తను ఇంగ్లీష్లో అందరికీ స్కూల్లో ఎక్స్ప్లెనేషన్ చేసింది. తనకి దానికి గాను సెకండ్ ప్రైజ్ వచ్చింది. ప్లాస్ బ్యాంగిల్ వెడల్పు ఎక్కువగా ఉంటుంది కదా ప్లాస్టిక్, అది ఎగ్జాంపుల్గా తీసుకుంది. సెకండ్ ఎగ్జాంపుల్గా షార్ప్నర్ తీసుకుంది. ప్లాస్టికే కానీ ఒక దగ్గరగా ఉంటుంది కదా, అలా ఉంటే కరెంట్ ప్రొడ్యూస్ అయిపోతుందేమో అని చెక్ వుడ్కి ఎగ్జాంపుల్గా పెన్సిల్ తీసుకుంది. ఇనుము ఐరన్కి ఎగ్జాంపుల్గా టిక్ టాక్స్ ఉంటాయి కదా, హెడ్ అది తీసుకుంది. ఎరైజర్ రబ్బర్కి ఎగ్జాంపుల్గా ఎరైజర్ తీసుకుంది. పెన్సిల్ లిడ్ని కూడా చూపించడానికి లిడ్ బాగా షార్ప్గా చెక్కి పెట్టి దాన్ని కూడా తీసుకుంది. ఒక దాంట్లో వాటర్ కూడా వేసి చూ తీసుకుంది. ఇక్కడ first sharpener, second bangle, third one pen cap, fourth one water ఒక బౌల్లో, ఫిఫ్త్ వన్ పుల్లా పెట్టింది, టిక్ టాక్ పెట్టింది. ఇది బ్యాటరీ, ఇది కరెంట్ ప్రాసెసర్ చేసేది. ఇప్పుడు వాటర్లో పెట్టగానే కరెంట్ ఎలా ప్రొడ్యూస్ అయిందో చూడండి, లైట్ ఎలా వెలుగుతుందో. అందుకే మనకి కరెంట్ శ్రీశైలం అక్కడ వాటర్ దగ్గర ఆ వాటర్ ఫ్లోయింగ్ తోటి కరెంట్ రెడీ అవుతుంది. ఐరన్కి ఎగ్జాంపుల్గా పెన్నిస్ పెట్టింది. పెన్నిస్కి కూడా తగిలింది చూడ, లైట్ వచ్చింది చూడండి. పెన్సిల్ కుండ లిడ్తో కూడా లైట్ ఎలా వచ్చిందో చూడండి. వుడ్కి రాదు కానీ పెన్సిల్ కుండ లిడ్తో వస్తుంది. ఇది ఎరైజర్ ప్లాస్టిక్.
ప్లాస్టిక్తో రాదు. ఓన్లీ మనకి కరెంట్ ప్రొడ్యూస్ అయ్యేది water, iron product, pencil, wood. Water main ingredient. అందుకే మనకి కరెంట్ పాస్ ఇవి కరెంట్ వైర్స్ కూడా జాయింట్ చేసి ఇలా ప్రాజెక్ట్ అందరికీ తను ఇంగ్లీష్లో బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. టీచర్స్ కూడా గుడ్ అన్నారు. ఈ కరెంట్ ప్రొడ్యూ ప్రాసెస్ చేయడం వల్ల పిల్లలకి బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల స్పీచింగ్ స్కిల్స్ పెరుగుతాయి. ఇలా చేయడం వల్ల ఎలా చేయాలో తెలుస్తుంది. తను ఒక్కసారి చాలంటే టూ త్రీ టైమ్స్ ఇలా చేసి చూపించింది ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుందో. బ్యాటరీ, బల్బ్, వైర్స్ ఇవి కూడా కావాలి ఈ ప్రాజెక్ట్కి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. పిల్లల్ని ప్రాజెక్ట్స్ వర్క్కి ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళలో నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఈ వర్క్ చేయడం వల్ల ఏమొస్తుందో తెలుస్తుంది. ఎప్పుడు బట్టి నాలెడ్జ్, బట్టి చదువుల వల్ల నాలెడ్జ్ ఇంప్రూవ్ అవ్వదు. ఇలా ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఉంటేనే పిల్లలు బయటికి వచ్చాక బతకగలుగుతారు. వాళ్ళకి కూడా అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Light వచ్చినప్పుడు ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. మేము ఈ లైట్ కాంతి తెలియాలనేసి నైట్ పూట కూడా చేసాము.